హాయ్ అండి అందరికీ. చూస్తున్నారు కదా, ఈ రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అండి. ఇది చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగా చేశానండి నేనైతే. సూపర్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగా కుదిరిందో క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్. ఎంత పచ్చిమిరకాయలు వేంపుకొని కాంబినేషన్, కరివేపాకు కాంబినేషన్తో చాలా చాలా బాగుంది. ఈ రెసిపీ అనేది నేను ఏ విధంగా చేశానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. తప్పకుండా మీరు కూడా చూసి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే చేసుకొని వంటలు అనేది తినాలి చక్కగా. ఇది వచ్చేసి క్యాలీఫ్లవర్, పెద్ద పెద్ద క్యాలీఫ్లవర్ కాదు అండ్ అలాగే చిన్న క్యాలీఫ్లవర్ కాదు, ఒక మీడియం సైజు క్యాలీఫ్లవర్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో ఏమీ పురుగులు అయితే ఏమీ లేవు, ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఇది వచ్చేసి శనగపిండి, కారం అండ్ ధనియా పౌడర్, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు, కరివేపాకు, పచ్చిమిరకాయలు. ఇవి వచ్చేసి ఈ ప్లేట్లో ఉన్నంత వరకు ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి రెండండి, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసేమో చిల్లీ సాస్, అది ఇది చిల్లీ సాస్, ఇది వచ్చేసి టమాటా సాస్. ఇంకొకటి మీకు కావాల్సిన సోయా సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను మాత్రం తీసుకురాలేదు. ఈ రెండు మాత్రమే దీంట్లో వేస్తున్నాను. మీ ఇష్టం అండి, వేసుకోవచ్చు సోయా సాస్ కూడా. ఇది వచ్చేసి కార్న్ పౌడర్, కార్న్ పౌడర్ అది వచ్చి ఇది వచ్చేసి పసుపు. కార్న్ పౌడర్ కూడా వెరీ ఇంపార్టెంట్గా కార్న్ పౌడర్ అండి. కార్న్ పౌడర్, శనగపిండి అవి వేసుకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొంతమంది ఏమో బియ్యం పిండి కూడా వేసుకుంటారు, కానీ నేను మాత్రం యాడ్ చేయట్లేదు. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటాయి అనుకుంటున్నాను, అందుకోసం యాడ్ చేయట్లేదు. నేనైతే ఇవి కార్న్ పౌడర్, శనగపిండి మాత్రమే యాడ్ చేశాను. చాలా చాలా బాగుంటుంది రెసిపీ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసే ప్రతి ఒక్క వంటలు కూడా టేస్టీగా చేస్తాను. అదిగోండి హాట్ వాటర్ పెడుతున్నా, ఎందుకంటే మన డౌట్, మనం ఎంత బాగా చూసినా కూడా క్యాలీఫ్లవర్ అంటేనే కొంచెము పురుగులు ఉంటాయన్న భయము. నేను ఎప్పుడు క్యాలీఫ్లవర్ తెచ్చినా కూడా కర్రీకి వండినా సరే, ఇలాంటి ప్రాసెస్ ఇలాంటి రెసిపీస్ చేసినా కూడా కొంచెం హాట్ వాటర్ చేసిన తర్వాత హాట్ వాటర్ మగ్గిన బాగా మరుగుతున్నప్పుడు ఆ ముక్కల్ని కొంచెం ఒక త్రీ మినిట్స్ లేకపోతే ఫోర్ మినిట్స్ వాటిలో ఉడకబెడతానండి. ఎందుకంటే ఏదైనా పురుగులు ఉన్నా కూడా పైకి వచ్చేస్తాయి. కానీ డౌట్ ఉన్నాయేమో అన్న, అదిగో మరుగుతున్నాయి కదా, ఉప్పు వేసాను అండ్ దాంట్లో పసుపు వేసాను. ఈ ముక్కల్ని మరుగుతున్న వాటర్లో చక్కగా ముక్కలు వేసుకుంటున్నాను, ఎందుకంటే పురుగులు ఏమన్నా ఉన్నా బయటికి వస్తాయని. కానీ పురుగులు మాత్రం ఏం లేవండి, నేను చూశాను. ఎందుకైనా డౌట్, ఎందుకైనా మంచిది, మనం ఇలా చేసుకుంటేనే ఒకటికి రెండు సార్లు జాగ్రత్త పడితేనే చాలా మంచిది. అందుకోసమే నేనైతే చక్కగా ఒక త్రీ మినిట్స్ లేకపోతే ఫోర్ మినిట్సే ఉండాలి, అంతకు ఎక్కువగా ఉండకూడదు. ఎందుకంటే ఇది మెత్తబడిపోతాయి కదా మళ్ళీ, ఏ అందుకోసమే ఒక త్రీ మినిట్స్ లేకపోతే ఫోర్ మినిట్స్, అంతకన్నా ఎక్కువ మాత్రం ఉంచకూడదు ఈ వాటర్లో. అయిన తర్వాత చక్కగా గంటతోటి ఒక ఫోర్ మినిట్స్ తర్వాత తీసేయాలండి. ఒక ఒక గిన్నెలో వేసుకోవాలి. నేనైతే ఇగో ఇదిగోండి ఒక ఫోర్ మినిట్స్ ఉంచి గిన్నెలో వేసుకున్నాను. చక్కగా బాగా మెత్తగా అసలు పడలేదు. ఫోర్ మినిట్స్ అయితే అసలు పడవు, గట్టిగానే ఉంటాయి చక్కగా. మనకి క్యాలీఫ్లవర్ రెసిపీ కదా, మనం మళ్ళీ ఆయిల్లో చక్కగా క్రిస్పీ క్రిస్పీగా రావాలి అంటే ఈ మెత్త పడకూడదు. అందుకోసమే ఫోర్ మినిట్సే ఉంచుకొని చక్కగా అది కూడా తీసేస్తున్నాను. వాటర్లో నుండి తీసేసాను కూడా. చక్కగా తీసేసుకొని అందులో కొద్ది కొద్దిగా వాటర్ ఉంటుంది. మనం వాటర్ ఏం చేయాలి అంటే ఒక పేపర్ మీదో లేకపోతే ఫ్యాన్ గాలికో ఆరబెట్టుకోవాలి. అలా చేసి నేనైతే అదిగోండి ఆరబెట్టుకున్నాను. ఇక కాసేపు నెక్స్ట్ వచ్చేసి దీంట్లో చిల్లీ సాస్ చూస్తున్నారు కదా, ముందుగా చిల్లీ సాసు చిల్లీ సాస్ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది ఏమో అన్నీ బియ్యపిండి అవన్నీ కార్న్ఫ్లవర్ ఇవన్నీ కలిపి ఒక పేస్ట్ లాగా చేసి ఈ ముక్కల్ని దాంట్లో యాడ్ చేస్తారు. కానీ నేను మాత్రం అలా చేయట్లేదు. ఫస్ట్ ఆ ముక్కలకే పట్టాలి అంటే చక్కగా అదిగోండి చిల్లీ సాస్ వేసాను అండ్ టమాటా సాసు. మీకు వేసుకోవాలనుకుంటే సోయా సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను మాత్రం వేయలేదు. ఇది వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్. అదిగోండి అల్లం వెల్లిపాయ పేస్ట్ తగినంత, మీరు మీ క్యాలీఫ్లవర్ని బట్టి మనకు అర్థమైపోద్ది కదా, డైలీ చేసే వంటలు అర్థమైపోద్ది మనకి ఉప్పు కారం ఎంత. ఇది వచ్చేసి శనగపిండి, శనగపిండి వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, ఉప్పు అనేది నేను కొంచెం తగ్గించే వేసుకున్నాను. ఎందుకంటే మనము ముక్కలకి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, కొంచెం ఉప్పు పట్టిద్ది ముక్కలకి, అందుకే చూసి వేసుకోవాలి ఒకటికి రెండు సార్లు. నెక్స్ట్ వచ్చేసి ఇది కారం, చిల్లీ సాస్ వేసాను. ఇంకా చిల్లీ సాస్ అంత స్పైసీగా ఉండదు అనుకుంటున్నాను, ఎందుకంటే అది మళ్ళీ తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి కార్న్ పౌడరు, కార్న్ పౌడర్ వేసాను. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసాను దీంట్లో, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి కలర్ ఫుడ్ అండి. చాలా చాలా ఎందుకంటే వెరీ ఇంపార్టెంట్ అంటూ ఏమి కాదు, మీ ఆప్షనల్ ఇది. చక్కగా కలర్ కోసం, కలర్ కొంచెం బాగుంటుంది, చూడడానికి కూడా లుక్ ఉంటుంది. నో సైడ్ ఎఫెక్ట్, ఫుడ్ కలరేనండి అది, తినే కలరే, అందుకోసమే యాడ్ చేసుకున్నాను. చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే ఏమి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఉడకబెట్టుకున్నాను కదా ఒక ఫోర్ మినిట్స్, ఆ ముక్కలకి వాటర్ ఉంటుంది, ఆ వాటరే సరిపోతుంది. మళ్ళీ మనం ఎక్స్ట్రా వాటర్ కనుక పోసుకుంటే అది అనేది ముద్దలాగా పేస్ట్, చాలా పేస్ట్ పేస్ట్గా అయిపోతుంది బాగా. అలా ఉండకూడదు మనకి, కొంచెం గట్టి, కొంచెం మరీ గట్టిగా కాదు, మరీ జావ జావగా కూడా కాదు, చక్కగా అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫోర్ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మనకు ఆయిల్ హీట్ ఎక్కేంతవరకు పక్కన పెట్టుకోవాలి. చక్కగా నానతాయి, ఉప్పు కారం పట్టేసి నానుతుంది అన్నట్టు చక్కగా నానిపోయింది. ఉప్పు కారం అవన్నీ చక్కగా పట్టేసినాయి ఆ ముక్కలకి. అదిగో చూస్తున్నారు కదా చక్కగా. ఇక ఆయిల్ హీట్ ఎక్కింది, నేనైతే ఆయిల్లో వేసేస్తున్నాను. అదిగో చూసానా, చేత్తో చక్కగా అక్కడక్కడ అక్కడక్కడ మనం సుద్దలు సుద్దలుగా వేయకూడదు, చక్కగా విడివిడిగా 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 వేయాలి. కళాయిలో విడివిడిగా వేసిన తర్వాత చక్కగా చూస్తున్నారు కదా ఎంత బాగా ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అంత హీట్లో ఉన్నప్పుడు పొయ్యి అనేది సిమ్లో పెట్టుకోవాలి ఇప్పుడు మనం వేస్తున్నప్పుడు. ఎందుకంటే అంత హీట్ మీద వేస్తే అవి తొందరగా పైన పైన నల్లబడిపోతుంది, లోపల మాత్రం కాలదు. అందుకోసమే మనం వేసేటప్పుడు పొయ్యి అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఇక నేనైతే సిమ్లో పెట్టుకున్నాను. పెట్టుకొని చక్కగా వేస్తున్నాను. ఇంకో విషయం ఏమిటంటే ఇక నుండి నేను మాత్రము రోజు ఒక వంటతో మీ ముందుకు వస్తానే ఉంటాను. నాకు వంటలు చేయడం అంటే చాలా చాలా ఇష్టము. ఎందుకంటే నేను నాకు ఎప్పటి నుండి వంట, నేను ముందు యూట్యూబ్ అనేది వంటలతోటే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ దానికంటే ముందు నా చిన్నతనంలో నేను స్కూల్లో డ్యాన్స్ చేసేదాన్ని. నాకు డ్యాన్స్ అంటే కూడా చాలా చాలా ఇష్టము. నాకు డ్యాన్స్ చేసినా కూడా స్కూల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చేది. నాకు చాలా బాగా గుర్తొచ్చిన రోజులు. ఇక నాకు డ్యాన్స్ అంటే ఇష్టం, ఒక పక్కన వంటలు అంటేనే ఇష్టం. ఫస్ట్ నేను మొదలుపెట్టింది నా చిన్నతనంలో డ్యాన్స్. అందుకోసమే ఇక ఫస్ట్ వీడియో అనేది నేను డ్యాన్స్ తోటే మొదలుపెట్టాను. సక్సెస్ కూడా అయ్యాను. ఇక వంటలు అంటే కూడా ఇష్టం కదా నాకు, అందుకోసమే వంటలు కూడా చేయబోతున్నాను నేను యూట్యూబ్లో. నేను ఇప్పుడు మనకి యూట్యూబ్ అనేది రెండు ఆప్షన్లు ఇచ్చింది, షార్ట్ వీడియోలో ఇచ్చింది, లెంత్ వీడియోలో ఇచ్చింది. ఇక నుండి మా షార్ట్ వీడియోలు వచ్చేసేమో మా వారు నేను కలిసి ఫన్నీ వీడియోస్ చేస్తాను. అండ్ మళ్ళీ తర్వాత డ్యాన్స్ వీడియోస్ కూడా వస్తాయి. ఇక లెంత్ వీడియో వచ్చేసరికి నా వంటకాలు వస్తాయి, మా వారి వంటకాలు కూడా వస్తాయి. మా వారు వంటలు చేస్తాడు కదా, మా వారు వంటకాలు కూడా వస్తాయి. ఇక వీడియోలకు మాది యూట్యూబ్ పేజీ మా Jammula Naresh చూసినట్లయితే కనుక మీరు అక్కడ హోమ్ ఉంటుంది, షార్ట్ ఉంటుంది, హోమ్ ఉంటుంది, వీడియోస్ ఉంటాయి, షార్ట్ ఉంటుంది. అక్కడ మీరు షార్ట్ క్లిక్ చేసినప్పుడు మా ఫన్నీ వీడియోస్, డ్యాన్స్ వీడియోస్ వస్తాయి. మీరు వీడియో నొక్కండి, నా వంట వీడియోలు వస్తానే ఉంటాయి. ఇక నుండి నేనైతే వంటలు అంటే చాలా ఇష్టం. నాకు వచ్చిన వంటలలో మీకు చూపించబోతానే ఉంటాను. అందులో నేను తెలంగాణ అమ్మాయిని కదా, మళ్ళీ మా వారు ఆంధ్ర అబ్బాయి. మళ్ళీ నేను తెలంగాణ అమ్మాయిని కాబట్టి నాకు తెలంగాణ వంటలు కూడా వచ్చు. అండ్ ఆంధ్ర వంటలు పెళ్ళి చేసుకున్న కానుండి నేను ఆంధ్ర వంటలు కూడా నేర్చుకున్నాను. అందుకోసమే నా తెలంగాణ వంటలు కూడా చూపిస్తాను అండ్ ఆంధ్ర వంటలు కూడా చూపిస్తాను. ఖచ్చితంగా వంటలతో మీ ముందుకు ప్రతి ఒక్క వంటతో డైలీ ఒక వంటతో మీ ముందుకు వస్తాను. ఇక నుండి వీడియోలో చూడండి, షార్ట్లో కాకుండా తప్పకుండా వీడియోలలో నా వంటలు ఉంటాయి. షార్ట్ వీడియోలో funny videos and dance videos ఉంటాయి. అండ్ చూస్తున్నారు కదా, అదిగోండి ఎర్రగా భలే ఉన్నాయండి, చూస్తే ఎంత నోరూరిపోతుంది. అదిగోండి నేనైతే అలా తీసి అలా ప్లేట్లో వేస్తుంటే ఇప్పుడే తినాలి అనిపిస్తుంది, కానీ తింటే బాగోదు అంత. అవునండి, మనకి వంటను బట్టే దాని రంగు, రుచి, వాసనని బట్టే మనం వంట అనేది ఎలా ఉందో చెప్పగలనండి. నాలో అంత టాలెంట్ ఉంది. నిజం చెప్పాలి అంటే మీరు నమ్ముతారో నమ్మరో కానీ మా అమ్మ నాన్నకు పుట్టాను, ఆస్తి మాత్రం దేవుడు ఇవ్వలేదు, కానీ నాకు మాత్రం మంచి నాలెడ్జ్ ఇచ్చాడండి దేవుడు మాత్రం. ఏదైనానండి, ఏదైనా వంటను చూసినా ఆ వంటని పట్టేసి నేను చక్కగా వంటలు చేస్తాను. ఒక డ్యాన్స్ డ్యాన్స్ కూడా, ఫన్నీ వీడియోస్ కూడా అసలు ఎలా చేయాలి అనేది నా నాలెడ్జ్కి మాత్రం చాలా చాలా వెలుగు. ఏ పని అయినా నా నాలెడ్జ్ అనేది అంత షార్ప్గా పనిచేస్తుంది ఏ పనిలోనైనా సరే. దేవుడు మాత్రం ఆస్తి పరంగా అయితే ఏమీ ఇవ్వలేదు, కానీ నాలెడ్జ్ మాత్రం ఇచ్చాడు. ఆ నాలెడ్జ్ని ఉపయోగించుకొని నేను యూట్యూబర్గా సక్సెస్ అవ్వాలి, చక్కగా పైకి ఎదగాలి అనుకుంటున్నాను. మనకు పుట్టుకతో ఆస్తిపాస్తులు రావు కదా, అందుకోసమే నాలెడ్జ్ అయితే ఇచ్చాడు. ఆ నాలెడ్జ్ ఉపయోగించుకొని నేనైతే చక్కగా ఇలా కష్టపడుతూ, ఓర్క కాదండి, కష్టపడతానే ఉంటాను. మీకు తెలుసో తెలీదో కానీ యూట్యూబ్ అనేది అలా వీడియో పెట్టగానే ఇలా అప్లోడ్ అవుదండి. చాలా దీని వెనకాల కష్టం అనేది చాలా ఉంటుంది. మనం షూటింగ్ చెయ్యాలి, తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అవన్నీ చెయ్యాలి. ఇది వచ్చేసి పచ్చిమిరకాయల చిలకలు, కరివేపాకు చిలకలు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. అదిగోండి కాంబినేషన్ అండి. మనం ఒట్టప్పుడు కరివేపాకులు తినం, కానీ ఇలా కాంబినేషన్తో నంచుకుంటా తింటా ఉంటే ఎమ్మి ఎమ్మిగా పచ్చిమిరకాయ చిలుకలు కరివేపాకు తింటా ఉంటే ఎంత బాగుంటుందంటే అసలు చెప్పలేని. మీరు ఒక్కసారి నేను చెప్పిన వంట చూడండి, ఖచ్చితంగా చూడండి, మీరు ట్రై చేసి చూడండి. బయట ఫుడ్ తినమాకండి, ఇంట్లో ఫుడ్డే తినండి ఖచ్చితంగా. ఇది వచ్చేసి ఇక నేను ధనియా పౌడర్ చెప్పా కదా, ధనియా పౌడర్ ఇప్పుడు చూపిస్తుంది ఏంది అనుకుంటున్నారా? పిండిలో వేసుకోకూడదు, కలుపకూడదండి. అదిగోండి అలా పైన చల్లుకోవాలి ధనియా పౌడర్, జీడా పౌడర్. అది ఎంత బాగుంటుందో ట్రై చేసి చూడండి మీరు. అదిగోండి చూస్తున్నారు కదా, అది పౌడర్, ధనియా పౌడర్ ఎంత బాగుంటుందో. అలా స్పైసీ స్పైసీగా అలా పచ్చిమిరకాయ యాడ్ చేసుకుంటా అండ్ తింటా ఉంటే ఉంటుంది ఎమ్మీ ఎమ్మీగా, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఇలాంటివి ట్రై చేస్తేనే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మన బయట ఫుడ్ పెట్టే పని లేకుండా చాలా చాలా బాగా కుదిరిందండి. అదిగోండి చూస్తున్నారు కదా, మీరు కూడా తప్పకుండా ఇలాంటి రెసిపీస్లు కూడా ట్రై చేయండి. మీ ముందుకు మాత్రం నేను కొత్త కొత్త వంటలతో ముందుకు వస్తానే ఉంటాను. డైలీ కూడా తప్పకుండా చూడండి. ఓకే మరి, బాయ్ బాయ్, thank you అండి అందరికీ.